Ram Ram friends, November పద్నాలుగు జవహర్లాల్ నెహ్రూ జయంతి. చిన్నప్పుడు చిల్డ్రన్స్ డే వస్తే ఎస్సే రైటింగ్ ఎలక్యూషన్స్ అని నెహ్రూ కోసం చాచా నెహ్రూ అని, పిల్లలకి ఇష్టమైన తాత అని, రోజు పువ్వులంటే ఇష్టమని అబ్బో తెగ పొగిడేసి స్కూళ్ళల్లో రాసేసేవాళ్ళం కదా. కట్ చేస్తే సోషల్ మీడియా పుణ్యమాన్ని వీళ్ళ బండారం మొత్తం బయట పడుతూనే ఉంది. రోజుకొక వాస్తవం తెలుస్తూనే ఉంది. భారత తొలి ప్రధాని, చాలామంది ఆయనను పండిత్ అని పిలుస్తారు. నిజంగా వీళ్ళు పండిట్లా లేదా ఖాన్లా? ఈరోజు నెహ్రూ కుటుంబం యొక్క నకిలీ చరిత్రను, ఒక చీకటి చరిత్రను నేను బహిర్గతం చేస్తాను. వికీపీడియా నుండి మొదలు పెడదామా? వికీపీడియా పరిశీలిస్తే నెహ్రూ గురించిన అక్కడ ఉన్న సమాచారం మొత్తం కూడా నెహ్రూ ఆత్మకథ మూలాధారంగా తీసుకొని రాసినట్టే కనిపిస్తుంది. ఉదాహరణకు ఇక్కడ ఫస్ట్ రిఫరెన్స్ చూడండి, the story of the Nehru surname, అదే ఇంటి పేరు. ఇది నెహ్రూ జీవిత చరిత్ర ఆధారంగా రాసిందే. ఆడదే ఆధారం
ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం.
అన్నట్టు నెహ్రూకి సంబంధించిన ప్రతి డీటెయిల్ ఆయన రాసుకున్న బయోగ్రఫీ ఆత్మకథ ఆధారంగా చెప్పారు. అలా నిజ చెప్తే అది నిజమవుతుందా? పోనీ చరిత్రలో ఎందరో ఎన్నో పుస్తకాలు రాశారు కదా, వాటిలో నిజమే ఉంటుంది అనుకుంటున్నారా? అడ్డడ్డే, అలా అనుకుంటే తల మీద టోపీ పెట్టుకున్నట్టే. అంటే వాళ్ళు టోపీలు తీసేసి పండితులమని చెప్తున్నారు కదా, ఆ టోపీ మనం పెట్టుకున్నట్టు. దాదాపు చరిత్రకారులందరూ నెహ్రూ ఆయన కుటుంబ సభ్యులు చెప్పిన విషయాల ఆధారంగానే చరిత్ర రాశారు. కనీసం ఎవరు ఆ కుటుంబ సభ్యులు చెప్పేది నిజమా కాదా అనేది కూడా ధృవీకరించుకోకుండా పుస్తకాల మీద పుస్తకాలు రాసి మన తల మీద రుద్దారన్నమాట. సో ఇప్పుడు థర్డ్ పార్టీ రిఫరెన్స్లతో చరిత్రను నిజ నిర్ధారణ చేసుకుందామా? ఫ్యాక్ట్ చెక్ చేద్దామా? వీళ్ళు ఖాన్లా పండిట్లా? అందరికీ ఇన్ని రోజులు తెలిసిన కథ కట్టు కథనా కథనా? నేను చెప్పాక మీకే తెలుస్తుంది. అందరికీ తెలిసిన చరిత్ర ప్రకారం గంగాధర్ నెహ్రూ ఢిల్లీ యొక్క చివరి కోత్వాల్, అంటే పోలీస్ చీఫ్. గంగాధర్ నెహ్రూ ఎవరు? నెహ్రూ గారి తాతగారు. ఆయన ఢిల్లీ యొక్క చివరి కోత్వాల్, పోలీస్ చీఫ్గా పనిచేసేవారని ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నారు. ఈ సమాచారానికి మూలం ఏంటి? Delhi police website. Website check చేద్దామా? ఢిల్లీ పోలీసులు ఈ న్యూస్ యొక్క రిఫరెన్స్ ఏంటి, ఆధారం ఏంటి అనేది ఎక్కడా చెప్పలేదు, ప్రూఫే లేదు. అయితే ఇది నిజమా కాదా అని ధృవీకరించడానికి, ఫ్యాక్ట్ చెక్ చేయడానికి అధికారిక ప్రభుత్వ పత్రాలను చూద్దామా? నేషనల్ ఆర్కైవ్స్ ఆఫ్ ఇండియా నుండి బహిర్గతమైన రహస్య పత్రాల ప్రకారం సయ్యద్ ముబారక్ షా ఖాన్ ఢిల్లీ యొక్క చివరి కోత్వాల్, గంగాధర్ నెహ్రూ కాదు. షాక్ అయ్యారా? ఎస్, ఒక అబ్దుల్లా సయ్యద్ ముబారక్ షా ఖాన్. మీరు విన్నది నిజమే, నమ్మరా? అయితే ఆయనకి ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్ చూద్దాం. ఇదే ఆయనకిచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్. ఇంకో ఆధారం చూపెట్టనా? పద్దెనిమిది వందల యాభై ఏడులో జూన్లో ఢిల్లీ కోత్వాల్ సయ్యద్ ముబారక్ షా ఖాన్ ఒక ఉత్తర్వు రాసిన మరో పత్రాన్ని మీరు చూడవచ్చు. ఈ document National Archives of India నుండి డీక్లాసిఫైడ్ సీక్రెట్ డాక్యుమెంట్లలో ఉంది.
జూన్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుండి ఆగస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ వరకు అధికారిక పత్రాల ప్రకారం సయ్యద్ ముబారక్ షా ఖాన్ ఢిల్లీ యొక్క కోత్వాల్. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఏం జరిగిందో మీ అందరికీ గుర్తుంటుంది కదా, the first war of independence, మొదట స్వాతంత్ర మొదటిసారి స్వాతంత్రం కోసం చేసిన యుద్ధం, the first war, దాన్ని అంటాం కదా ఫస్ట్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ అని. అదే సమయంలో ఈ సయ్యద్ ముబారక్ షా ఖాన్ పోలీస్ చీఫ్గా పనిచేశాడు. ఇంక ఇంతకన్నా ఏం కావాలి ఆధారాలు? ఈ ఆధారాలతో ఏమర్థమవుతుంది? జవహర్లాల్ నెహ్రూ తాత గంగాధర్ నెహ్రూ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటుకు ముందు ఢిల్లీ కోత్వాల్గా నియమించారని, ఆయనే ఢిల్లీ చివరి కోత్వాల్ అనే వాదన ఒక కట్టు కదా అని, మన మీద రుద్దపడింది అని, అదొక పచ్చి అబద్ధమని. ఇదంతా మాకెందుకు, దీని ద్వారా ఏం తెలుసుకున్నాం అనుకుంటున్నారా? నెహ్రూ వాళ్ళ తాత ఢిల్లీలో కోత్వాల్, అదే పోలీస్ చీఫ్గా పనిచేశాడని, ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో చేశాడని నెహ్రూ చెల్లెలు కొన్ని పుస్తకాల్లో రాసింది, ఎన్నోసార్లు చెప్పింది. అండ్ నెహ్రూ స్వయంగా తన ఆత్మకథలో కూడా రాసుకున్నాడు. అండ్ ఎస్, ఆ టైంలో నిజంగానే ఎవరున్నారో తెలుసుకున్నాం కదా ఇప్పుడే. కాకపోతే ఉన్నది గంగాధర్ నెహ్రూ కాదు, సయ్యద్ ముబారక్ షా. ఈయనేనా చీచీ నెహ్రూ తాత? ఒక ఆసక్తికరమైన విషయం చెప్పనా? బ్రిటిషర్లు దాదాపు ముఘల్ అధికారులందరినీ చంపినప్పటికీ ఢిల్లీకి చెందిన మాజీ కోత్వాల్ ఢిల్లీ నుండి పారిపోగలిగాడు. సేమ్ గంగాధర్ నెహ్రూ ఎలా పారిపోయాడు అని చరిత్రలో చెప్పారో అలానే పారిపోయాడు. యాదృచ్ఛికమా ఇది? కోయిన్సిడెన్సా? ఇద్దరు లైఫ్లో ప్యారలల్గా జరుగుతున్నాయా? లేదా ఇద్దరూ ఒకటేనా? పేర్లు మార్చబడ్డాయా? ఖాన్ని గంగాధర్ అని చెప్పబడుతుందా? లేకపోతే ఇద్దరి జీవితంలో అన్ని విషయాలు ఒకేలా జరి ఎలా జరుగుతున్నాయి? టూ మచ్ ఆఫ్ కోయిన్సిడెన్స్ అనిపిస్తుందా? ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నాటి తిరుగుబాటు చరిత్రను తెలిపే వేలాది తిరుగుబాటు పత్రాలను, అనేక పుస్తకాలను జల్లెడ పట్టినా ఎక్కడా గంగాధర్ నెహ్రూ పేరు కనిపించదు, మీకు వినిపించదు. గంగాధర్ను మర్చిపోండి, ఢిల్లీకి చెందిన కొత్వాల్కు ఒక హిందూ పేరు కూడా మీకు దొరకదు. గంగాధర్ నెహ్రూ ఫోటో చూస్తారా? చూసేయండి. కశ్మీరీ పండిత్ భలే ఉన్నాడు కదా. ఈ ఫోటో గంగాధర్ నెహ్రూలో ఉందా లేదా సయ్యద్ షాలా ఉందా? ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే గంగాధర్ కుమారుడు జవహర్లాల్ నెహ్రూ తండ్రి మోతీలాల్ నెహ్రూ ప్రాథమిక విద్యను మదర్సాలోనే పూర్తి చేశారు. అవును, పండిత్ కుమారుడు మదర్సాలో ప్రాథమిక విద్యను అభ్యసించాడు. ఎందుకు ఇన్ని అబద్ధాలను చరిత్రలో లిఖించారు? నెహ్రూ తాత ఎవరు? ప్రతి ఒక్కరూ నిజమేంటి అని నిలదీయండి, ప్రశ్నించండి. ఇప్పుడు అర్థమవుతుందా ఎందుకు కాంగ్రెస్కి దేశమన్నా దేవాలయాలు అన్నా హిందువులన్నా ఎంత ద్వేషమో, ఎందుకింత చులకన భావననో, ఎందుకు మన మీద అన్నేసి భస్మాసుర అస్త్రాల లాంటి చట్టాలు చేశారో. ముఖ్యంగా వక్ఫ్ చట్టం లాంటివి ఎన్నో మన తల మీద రుద్దబడ్డాయి. సమజైతుందా ఎప్పుడైనా? ఇది చిచ్చి నెహ్రూ బండారం.
ఇంకొక ముఖ్యమైన వీడియోతో మేము ముందుకు వస్తాను. గాంధీజీని నిజంగా గాడ్సేనే చంపాడా? మరి నాలుగో బుల్లెట్ ఎవరు కాల్చారు? దీని మీద వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. ఈ చిచ్చి నెహ్రూ బండారం మాత్రం అందరికీ షేర్ చేయండి. జై భారత్, జై హింద్.